Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను ఇన్స్టెంట్ Bun dosa ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ Bun dosa పై వైపేమో క్రిస్పీగా ఉంటుంది, లోపల వైపేమో సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మనము పిల్లలకి లంచ్ బాక్స్లో ప్యాక్ చేసిస్తే చాలా టైం వరకు సాఫ్ట్గా ఉంటుంది. ఇది చేయటం కూడా చాలా ఈజీ అండి. Instant dosa recipe ఇది. ఈ simple and easy bun dosa ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ Bun dosa చేసుకోవటం కోసం ఫస్ట్ కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుని అన్ని తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసి తాలింపు వేయించుకున్నాక ఇందులోకి రెండు చిన్న సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి, కొంచెంగా కరివేపాకును కూడా కట్ చేసి వేసుకుని ఈ ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అయినాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఆరనిద్దామండి. ఇది ఆరినాకే మనం పిండిలో కలుపుకోవాలి. ఇంతలో మనం దోశ పిండి ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. మామూలు ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ బొంబాయి రవ్వ తీసుకుని మిక్సీలో వేసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వకి నేను రెండు టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లార్ వేసాను, బియ్యం పిండి వేసి హాఫ్ కప్పు పెరుగండి, ఫ్రెష్ కర్డ్ అయినా పర్వాలేదు, పుల్లటి పెరుగు కూడా బాగానే ఉంటుంది దీనికి. వన్ ఫోర్త్ కప్పు వాటర్ పోసుకుని మిక్సీలో మెత్తగా చాలా స్మూత్ పేస్ట్ చేసుకోవాలి దీన్ని. ఎంత స్మూత్గా చేసుకుంటే మనకి దోశలు అంత బాగా వస్తాయి. ఇదిగోండి ఇలాగా స్మూత్ పేస్ట్ చేసుకున్నాక దీన్ని ఒక గిన్నెలోకి మార్చుకుని ఇందులోకి కొంచెంగా ఉప్పు వేసుకుందాము. ఈ పిండికి సరిపడా ఉప్పు వేసుకుని ఇందాక మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ వేయించి పెట్టుకున్నాం కదా, అది చల్లారిపోవాలి. అది పూర్తిగా చల్లారినాక దాన్ని ఈ పిండిలోకి కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి, ఉల్లిపాయ పిండి అంతాను. మిక్స్ చేసుకున్నాక నేను ఒక హ్యాండ్ఫుల్ కొత్తిమీర వేసుకుంటున్నాను సన్నగా కట్ చేసి. మీకు కావాలి అనుకుంటే ఏవైనా ఆకుకూరలు వేసుకోవచ్చు, పాలకూర కానీ తోటకూర కానీ ఏదైనా కానీ సన్నగా కట్ చేసి వేసుకోండి. దోశల్లో కదా సన్నగా అయితేనే బాగుంటుంది. దీన్ని మూత పెట్టి ఒక్క అరగంట సేపు నాననిద్దాము, ఎందుకంటే బొంబాయి రవ్వ కదా, నానితేనే టేస్ట్ బాగుంటుంది మనకి. ఒక అరగంట తర్వాత దీన్ని తీసి ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. మరీ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ పోసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదు. నేను కొంచెంగా బేకింగ్ సోడా వేస్తున్నాను, ఇది ఆప్షనల్. మీరు ఒకవేళ పుల్లటి పెరుగే యూజ్ చేస్తుంటే కనుక అవసరం లేదు. కొంచెంగా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కన్సిస్టెన్సీ మాత్రం చెక్ చేసుకోండి. ఇలా వచ్చాక మనము తాలింపు పెట్టుకునే ప్యాన్ ఉంటుంది కదా, దాన్ని వేడి చేసి రెండు టీ స్పూన్స్ ఆయిల్ వేసి దానిలో సగం వరకు పిండి వేయాలి, అంతేనండి. సగం కన్నా ఎక్కువ వేయద్దు, సరిగ్గా కుక్ అవ్వదు.
లో ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాలు పడుతుంది ఒకవైపు కుక్ అవ్వడానికి. ఫ్లేమ్ మాత్రం లోలోనే ఉంచండి, లోపల వరకు కూడా కుక్ అవ్వాలి కదా. ఇలా ఒక్క నిమిషం అయినాక మూత పెట్టి దీన్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత మీరు మూత తీసి చెక్ చేసుకోండి. చుట్టూ గనక ఇలా బ్రౌన్ కలర్ వస్తే గనక వెనక వైపు కుక్ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఫ్లిప్ చేసుకుందాము. ఇదిగోండి ఇలాగా మీకు కావాలి అంటే రెండో వైపు కూడా కొంచెం ఆయిల్ వేసుకుని లో ఫ్లేమ్లోనే ఇంకొక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి లోపల వరకు కూడా బాగా కుక్ అవుతుందండి. Bun dosa థిక్గా ఉంటుంది కదా, లో ఫ్లేమ్ అయితేనే మనకు బాగా కుక్ అవుతుంది. ఇదిగోండి మన bun dosa రెడీ అయిపోయిందండి. మిగిలిన పిండితో కూడా ఇలాగే దోశలు వేసుకుంటే కనుక మన ఎంతో టేస్టీ bun dosa రెడీ అండి. ఇవి పై వైపు మాత్రం చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల వైపు ఏమో చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసి చూడండి. లంచ్ బాక్సెస్లో ప్యాక్ చేయండి, పిల్లలకి తప్పకుండా నచ్చుతాయి. వేరే చట్నీ కూడా అవసరం లేదు, మనము ఆల్రెడీ గ్రీన్ చిల్లీ, కొత్తిమీర ఇవన్నీ వేసాం కదా. కావాలి అనుకుంటే చట్నీతో సర్వ్ చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.